Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ పాతాళగంగలో ఖచ్చితంగా స్నానం చేయాలండి. మన చేసుకున్నటువంటి పాపాలు, మనకున్నటువంటి శని కూడా అంతా తొలగిపోతుందండి. కంపల్సరీ ఈ ఈ పాతాళగంగలో స్నానం చేయడానికి మెట్లు దిగి వెళ్ళండి. వెళ్ళినప్పుడు ఫస్ట్ వీడియో కంటిన్యూస్ వీడియో అండి ఇది. సెకండ్ వీడియో మనం శ్రీశైలం ఎంటర్ అవ్వగానే ఇట్లా శివుడు పార్వతితో కూడినటువంటి విగ్రహం అయితే ఎదురుపడుతుంది. దాని తర్వాత ఇక్కడ శివలింగం కనిపిస్తుందండి. ఎంత బాగా కనిపిస్తుందంటే అసలు చాలా పెద్దదిగా. నేను బస్సులో వెళ్తున్నప్పుడే తీసానండి, ఇంత చక్కగా కనిపిస్తుంది. దాంతో కంటిన్యూస్గా అక్కడ దక్షిణామూర్తి కూడా ఉంటాడండి. అట్లా ధ్యానం చేసుకుంటూ ఉంటాడు ఒక వృక్షం కింద కూర్చొని. సో అది ఆ క్లిప్ కూడా నేను చూపించాను, ఒకసారి మీరు మళ్ళీ బ్యాక్ వెళ్ళి చూడండి. వీడియో అనేటువంటిది ముందుకు వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఇది బస్సులో ఉండి తీస్తున్నాను కాబట్టి. ఇది గుడి అండి, ఇది గుడి ముందు ప్లేస్. ఇక్కడ దీని ఫస్ట్ ఎదురుగా ఈ చిన్న గుడి ఉంటుందండి. ఈ గుడికి ఎదురుగా మనము గర్భగుడిలోకి వెళ్ళడానికి ఇది ప్లేస్ అండి, ఇటు సైడ్ నుండి ఉంటుంది. ఇంకా మేము డైరెక్ట్ ఇక్కడ ఏ క్యాస్ట్ వాళ్ళకి సంబంధించినటువంటి ఆ క్యాస్ట్ వాళ్ళకి సత్రాలు అనేటువంటివి ఉంటాయండి. సో అక్కడికి మేము వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఈ విధంగా షాప్స్ అనేటువంటివి ఉంటాయండి. మేము ఈవినింగ్ స్పర్శ దర్శనం కోసమని టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి గర్భగుడిలో. మార్నింగ్ మేము నైన్ థర్టీ కల్లా బస్ ఎక్కాము. సో త్రీ కల్లా మేము ఇక్కడ శ్రీశైలంలో దిగాము. ఇంకా స్పర్శ దర్శనం అయితే మాకు నైన్ ఓ క్లాక్ ఉంది. శుక్రవారం రోజు అండి ఇది. శుక్రవారం శనివారం టూ డేస్ అనేటువంటి మేము ప్లాన్ వేసుకున్నాం. ఇంకా సండే రోజు యాక్చువల్లీ సాటర్డే సండే అనుకున్నాం, కానీ సండే రోజు పౌర్ణమి, నాకు పన్నెండు పౌర్ణమిలో పూజ ఉంది అని మేము ఇంకా ఫ్రైడే సాటర్డే ప్లాన్ వేసుకున్నామండి. సో ఇంకా ఈ టూ డేస్ కంప్లీట్ చేసుకొని ఇంకా వెళ్ళాలనుకున్నాము. ఇక్కడ మొత్తం ఇవన్నీ షాప్స్ అండి, మనకి ఏం కావాలన్నా ఇక్కడ కొనుక్కోవచ్చు. ఇంకా ఇవి మనము జస్ట్ సత్రాల కాడికి వెళ్ళేటప్పుడు మాత్రమే కనిపించేటువంటి షాప్స్. మనకు గుడి ముందట చాలా బాగుంటాయండి. ఏది కావాలన్నా మనకు అవైలబుల్గా దొరుకుతుందండి అక్కడ. ఇది నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది ముదిరాజుల సత్రం అండి. ఎవరికి సంబంధించింది వాళ్ళకి అక్కడ ఉంటుందండి. ఇక్కడ చూడండి మొత్తం బోర్డుతో సహా ఉందండి. లోపల కూడా గుడి ఉంటుంది, రూమ్స్ కూడా చాలా బాగుంటాయండి ఇక్కడ. ఎక్కడైతే జ్యోతిర్లింగాలు ఉంటాయో అక్కడ ఖచ్చితంగా అన్నదానం అయితే చేస్తారండి. మధ్యాహ్నము మరియు నైట్ కూడా అన్నదానం అన్నం అయితే పెడతారండి కంపల్సరీగా.
ఇంకా మనము ఇంకా మేమైతే అందులో రూమ్ తీసుకున్నాము. ఇంకా పాతాళగంగలో స్నానం చేయడానికి అయితే వెళ్తున్నామండి. ఇది వెళ్ళే దారి అండి. చూడండి, ఇక్కడ నుంచే మనకు అసలైన దారి అనేటువంటిది మొదలవుతుంది. మేము ఇలా వెళ్ళాలని మేము బయటకు వచ్చాము అండి. ఇంకా ఆవులు ఎదురుగా వచ్చినాయి. సిద్ధులు ఒక పది మంది సిద్ధులు అనేటువంటి వాళ్ళు ఇక్కడనే ఈ కమాన్ దగ్గర ఎదురయ్యారు. నేను అసలు వీడియో తీయడం మర్చిపోయాను. వాళ్ళని చూసి ఇంకా తన్మయత్వంలో ఇంకా అలానే మేము చూసుకుంటూ వెళ్ళిపోయామండి. ఇక ఈ కమాన్ దగ్గర నుంచి మనం లోపలికి వెళ్ళినట్టయితే ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంజన్న స్వామి టెంపుల్ ఉంటుందండి. ఇది టెంపుల్. ఇంకా ఈ టెంపుల్ దాటుకొని మనం వెళ్ళాలి. చాలామంది సిద్ధులు అయితే మనకు ఎదురుపడతారండి. ఇంకా అది వారి వారి అదృష్టాన్ని బట్టి ఉంటుందండి. మొత్తానికైతే మనం శ్రీశైలం వచ్చాము అంటే మన పాపాలు పోతున్నాయి అని అర్థం, మన కర్మలు తొలగిపోయి మనకు మంచి రోజులు వస్తున్నాయని అర్థం. ఇక్కడ చూడండి, ఇది ఏ చెట్టో ఒకసారి ఐడెంటిఫై చేయండి. ఇది దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షంగా ఉండేటువంటి మేడి చెట్టు అండి. ఇది మొత్తము వేప చెట్టు, రావి చెట్టు అన్నీ కలిసి మూడు కలిసి ఉన్నాయి. ఇక్కడ చింత చెట్టు ఉందండి. చింత చెట్టు కింద కూడా ఒక ప్రత్యేకత ఉంది, అందుకే చూపించాను. ఎందుకు అంటే మనం వజ్రకవచం చదివినప్పుడు దాని కింద కూర్చొని చదివినట్లయితే ఒక కోరిక అనేటువంటిది నెరవేరుతుందండి. అది నేను చెప్తాను. శ్రీశైల దేవస్థానం పాతాళగంగ స్థానఘట్టాలు అండి. ఇవి ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఫస్ట్ నందీశ్వరుడే ఎదురుగా అవుతాడు. ఈ మొత్తం ఇక్కడ నుంచి అటు చివరిగా కనిపిస్తుంది చూడండి. ఆ మెట్లన్నీ దిగి మనం వెళ్ళాలి అండి. కాలినడకలో వెళ్ళాలి. మనకు వెళ్ళే దారిలో ఈ విధంగా ఫ్లవర్స్, కొబ్బరికాయలు అనేటువంటివి ఇస్తారండి. పైనుంచి మనం కిందికి వెళ్ళాలి అండి. సో మీరు దాన్ని దృష్టిలో ఉంచుకొని మీరు వెళ్ళండి. కొబ్బరికాయలు, ఫ్లవర్స్ ఇవన్నీ మనకు కింద స్నానం చేసే దగ్గర పాతాళ గంగ దగ్గర కూడా ఉంటాయండి. మీరు ఇక్కడ నుంచే పట్టుకొని వెళ్ళకండి, అక్కడ కూడా దొరుకుతాయి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నాను మేడి చెట్టు. లెఫ్ట్ సైడ్లో మేడి చెట్టు అనేటువంటి కాయలతోటి ఆకులతోటి ఉంది అండి. అసలు వెళ్తుంటే ఎన్ని మేడి చెట్లు కనిపించాయో, ఎన్ని. నేను ప్రతిసారి మేడి చెట్టు గురించి చెప్తున్నాను కదండి. ఏంటి అంటే దానికి ఒక చిన్న స్టోరీ ఉందండి, ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఈ మెట్లన్నీ మనం దిగి వెళ్ళాలండి. చాలా మెట్లు ఉంటాయి, దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి, కానీ తక్కువ అయితే ఉండేయండి నాకు తెలిసి. ఇంకా మేమైతే ఆ రోజు ఫస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు నైట్ టైం వెళ్ళాం కాబట్టి నేను షూట్ చేయలేకపోయాను. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టైంలోనే వెళ్ళాం కాబట్టి ఇంకా మొత్తం ఈ మెట్లు అయితే ఎక్కి దిగడం అనేటువంటిది చూపిస్తున్నాను మొత్తం క్లియర్గా. ఇంకా మా బాబు అయితే ఇంకా మాకంటే ముందుగానే దిగి వెళ్ళాడు కిందికి. ఇంకా మేము మెల్లమెల్లగా దిగుతూ వెళ్తున్నామండి. అయితే ఈ మేడి చెట్టుకున్నటువంటి ప్రత్యేకత ఏంటి అంటే మనకు నరసింహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి అవతారం ఎత్తినప్పుడు ఆయనే హిరణ్యకశిపుని చంపుతాడు కదండి. అప్పుడు లక్ష్మీనరసింహస్వామి చేతులకు ఆ చెడు రక్తం అంటుకోవడం వల్ల ఆయనకు మంట అనేటువంటిది వస్తుందండి. ఆ మంటను ఆర్పడం కోసమని లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే ఈ మేడి చెట్టు యొక్క ఆకులను పండ్లను తెంపి ఆ పండ్లతోటి ఆ చేతులకు అంటినటువంటి ఆ రక్తాన్ని స్వామికి ఆ ఆకులతోటి తూడ్చి ఆ పండ్లతోటి తూడ్చి చల్లారుస్తుందండి. అందుకోసమని అప్పుడు ఆ స్వామి శాంతమూర్తిగా అవుతాడండి. ఉగ్ర రూపంలో ఉన్నటువంటి స్వామి శాంతి రూపంలోనికి వస్తాడు. అప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆ మేడి చెట్టు తన యొక్క క్రోధాన్ని తగ్గించినందుకు అప్పుడు స్వామి వరమిస్తాడు అన్నట్టు మేడి చెట్టుకు. ఏమని ఇస్తారు? నేను నరసింహస్వామి అవతారము, దత్తాత్రేయ స్వాముల యొక్క అవతారము ఎత్తినప్పుడు నేను నేను లక్ష్మీ సమేతంగా నీ చెట్టులో నేను స్థిరంగా ఉంటాను అని చెప్తాడండి. అందుకోసమనే మనకు ఎక్కడ మేడి చెట్టు కనిపించినా కూడా అందులో దత్తాత్రేయ స్వామి కనిపిస్తారు, దత్తాత్రేయ స్వామి స్థిరంగా ఉంటారు అందులో అనేటువంటిది సత్యము అండి. ఎక్కడ మనకు మేడి చెట్టు కనిపించినా కూడా అక్కడ స్వామి ఉన్నారు అని అర్థం. మేడి చెట్టు అంటే మనం చిన్నప్పుడు ఒక పద్యం చదువుకునేటువంటి వాళ్ళమండి. మేడి పండు చూడు మేలిమై ఉండును, పొట్ట విప్పు చూస్తే పురుగులు ఉండును అని చదువుకున్నాం కదా. సో అదే పండు అండి. ఆ చెట్టు యొక్క ఆకులే స్వామి యొక్క క్రోధాన్ని, కోపాన్ని తగ్గించాయి, మంటను తగ్గించాయి. అందుకోసమని ఆ చెట్టుకు అంత ప్రత్యేకత ఉంది అండి. ఇంకా ఈ చెట్టు మీకు అందుకే శ్రీశైలంలో చెట్టులో, పుట్టలో, రాయిలో కూడా భగవంతుడు కనిపిస్తాడు, వరాలు కురిపిస్తాడు. భక్తితో మనం కొలిచినట్లయితే రాయి కూడా దేవుడై వరమిస్తాడండి. ఇది ఆ చెట్టుకున్నటువంటి ప్రత్యేకత. ఇక్కడ చూడండి సిద్ధులు కనిపిస్తున్నారండి. ఇది ఇక్కడ నేను వీడియో తీసాను. ఇంకా నాకు ఫస్ట్ స్టార్టింగ్ స్నాన మనము ఎంట్రన్స్లోనే వచ్చినప్పుడు చాలామంది సిద్ధులు కనిపించారండి. ఇక్కడ చూడండి, ఇది కూడా మేడి చెట్టు అండి. మొత్తము ఆకులు తోటి పండ్లతోటి కనిపిస్తుంది. ఇలా నాకు చాలా చెట్లు కనిపించాయి. నేను వీలైనంత వరకు షూట్ చేశానండి. ఇంకా మనం చూస్తూనే ఉండిపోతాం, ప్రకృతిని కూడా ఆస్వాదించాలని. ఎప్పుడైతే మనం ప్రకృతిలో భగవంతుడిని చూస్తామో అప్పుడే మన పాపకర్మలు అనేటువంటి తొలగిపోతాయని అర్థం అండి. కంపల్సరీ ఏదో మనం వెళ్ళాము వచ్చాము అన్నట్టు ఉండకూడదండి. అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రతిదీ మనం గమనించాలి అండి. ఈ మెట్లు చూస్తున్నారు కదండి, ఈ మెట్ల మీద శివుని యొక్క నామం అనేటువంటిది రాసి ఉంటుందండి.
మనకు కొన్ని హిందీలో కూడా ఉంటాయండి, అసలు కొన్ని అర్థం కావు. ఈ మెట్ల మీద కూడా రాసి ఉంటాయి. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ప్రతి దాంట్లో మనకు భగవంతుడు అనేటువంటి కనిపిస్తాడండి. మనం భక్తితో చూడాలే కానీ రాయి కూడా మనకు దైవమై వరమిస్తుంది. చూడండి, ఇక్కడ వచ్చేసాం పాతాళగంగ వరకు. ఇక్కడ సైడ్ నుంచి తీస్తున్నాను. ఇక్కడ ఈ గుబురుగా మొక్కలు ఉన్నాయి కదండి, సో ఇదే అండి మొత్తము. ఇంక ఇట్లా రైట్ సైడ్ తిరిగేసి ఇంకా కిందికి వెళ్ళాలి. ఇంకా ఇక్కడ దీపము అయితే వెలిగించాలి అండి. ఎప్పుడో ఒకసారి వస్తారు కదండి, ఒక్కొక్కరికి సంవత్సరానికి పడుతుంది దేవుని దర్శనం చేసుకోవడానికి. కొంతమందికి సిక్స్ మంత్స్, కొంతమంది టూ ఇయర్స్ అలా అవుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ ఈ పాతాళ గంగలోనికి మీరు స్నానం చేయడానికి వచ్చినప్పుడు కంపల్సరీ ఒక మూడు వందల అరవై ఐదు వత్తుల కట్ట అనేటువంటి అక్కడ అమ్ముతారండి. సో చూడండి, ఇక్కడ నేమ్స్ అయితే కనిపిస్తున్నాయి, నేను దగ్గర నుండి చూపిస్తున్నాను. మీరు ఆ కట్టను తీసుకొని ఆ నీళ్ళలో మీరు స్నానం చేసిన తర్వాత కొంచెం పసుపు కుంకుమలు అవన్నీ వేసేసి దీపం అయితే వెలిగించండి. చాలా మంచి జరుగుతుందండి. ఒక్కసారి మీరు చేసి చూడండి, మీకే అర్థమైపోతుంది. మొక్క నేను ఎందుకు చూపిస్తున్నానంటే ఇది సన్నజాజి పూల మొక్క అండి. బిల్వదళ పత్రాల లాగా ఉంటుంది. ఒకే ఆకుకు మూడు ఆకులు వస్తాయండి. సో నేను అందుకనే చూపించాను. నేను ఆల్రెడీ మన ఇంట్లో ఉండాల్సిన మొక్కల గురించి కూడా నేను ఒక వీడియో చేశానండి, ఒకసారి చూడండి. అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇదండి మొత్తం పాతాళగంగా, ఇందులో స్నానం చేయాలి అండి. మెయిన్ ఇదండి. అందరూ అంటారు ఇవే నీళ్ళు పైకి వస్తాయని చెప్తారు, అది కాదండి. ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానాలు చేసి మీరు రిటర్న్ మళ్ళీ మెట్లెక్కి వెళ్ళాలనుకుంటే మీకు అంత ఓపికంటే వెళ్ళొచ్చు, లేదు అనుకుంటే పక్కకి ఆటోలు ఉంటాయండి. ఆటోలో ఎక్కేసి మళ్ళీ మీరు గుడి దగ్గరికి వెళ్ళిపోవచ్చండి. ఈ నీళ్ళు కూడా మీరు తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని మీరు ఏదైనా పండుగలప్పుడు కానీ ప్రత్యేకమైన రోజులప్పుడు కానీ కొంచెం వాటర్లో మీరు స్నానం చేసినటువంటి వాటర్లో కలుపుకొని మీరు స్నానం చేసినట్టయితే శ్రీశైలంలో స్నానం చేసిన దాంతో సమానం అండి. సో అందుకోసమని ఇక్కడ నుంచి వాటర్ కంపల్సరీ మీరు ఒక బాటిల్లో తీసుకొని వెళ్ళండి. ఈ ఇక్కడ ప్రత్యేకంగా అసలు ఈ వాటర్ చూడగానే మీకు అనిపిస్తుంది దత్తాత్రేయ స్వామి ఇక్కడ అదృశ్యమయ్యారు. ఇక్కడ బోట్ ఉందండి. మేమైతే ఫస్ట్ బోటింగ్ బోటింగ్ చేసాము. తర్వాత స్నానాలు చేసి ఇంకా పూజ గిట్ల అంతా చేసుకొని దీపారాధన అక్కడ మేము దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా మేము స్పర్శ దర్శనానికి అయితే మేము వెళ్ళామండి నైట్ టైము. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.